శ్రీరామ శ్రీమాత్రే నమః. యస్యో నామరూపాభ్యాం వ్యాదేవి సర్వమంగళ తయోత్తు సంస్మరణాస్తం స్వాం సర్వతో జయమంగళం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. జ్యోతిష శాస్త్ర పరంగా చాలామందికి ఒక సందేహం ఉంది. ఒక సంపూర్ణ జాతకం మనం తెలుసుకోవాలంటే ఏ ఏ గ్రహాలని పరిగణనలోకి తీసుకోవాలి అని. మరి ఆ విషయం మీద కొంచెం మనం మాట్లాడుకుందాం. సాధారణంగా జ్యోతిష శాస్త్రం అనేది ఆ వ్యక్తికి 12 అవసరాలు తీర్చగలిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి శాస్త్రం అని మనం చెప్పుకున్నాం. అయితే ఈ 12 అవసరాలు కూడా నవగ్రహాల చేతుల్లో ఉంటాయి. ఒక వ్యక్తి తలక సంపూర్ణ జాతకం కావాలనుకున్నప్పుడు ముఖ్యంగా ప్రధానంగా 5 గ్రహాల తలక ప్రభావం మాత్రం మనం గ్రహించాలి. 1 గురుడు, 2 శుక్రుడు, 3 బుధుడు, 4 శని, 5 రాహు. ఎందుకంటే ఈ జాతక చక్రంలో వీళ్ళ తాలూకా దశలు కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి. శుక్రునికి 20 సంవత్సరాలు, బుధునికి 17 సంవత్సరాలు, గురుడికి 16 సంవత్సరాలు, తర్వాత శనికి 19 సంవత్సరాలు, రాహువుకి 18 సంవత్సరాలు, ఈ ప్రకారంగా ఉంటాయి. కాబట్టి వాటి తాలూకా ఆ కాలపరిమితిని బట్టి వాటి తాలూకా ఉండవలసిన స్థితిలోని ఆ గ్రహాలు ఉన్నట్టయితే ఆ తాలూకా మొత్తం పీరియడ్ అంతా కూడా ఆ వ్యక్తి జాతకం సౌఖ్యంగా ఉంటుంది. లేదు అంటే అంతర్దశ ప్రభావాలు కొన్ని రకాలుగా ఇబ్బందులు పెడతాయి. అది పరిగణలోకి తీసుకోవాల్సినవి 5 గ్రహాల తాలూకా అది ఉంటుంది. అయితే వీటి గురించి వీటన్నిటికీ ప్రధానంగా కొంచెం బాగులేకపోతే, బాగుంటే మాత్రం తప్పనిసరిగా 16 సంవత్సరాలు బాగుంటారు, 17 సంవత్సరాలు బాగుంటారు, 18 సంవత్సరాలు బాగుంటారు, 20 సంవత్సరాలు బాగుంటారు, 19 సంవత్సరాలు బాగుంటారు అని చెప్పేసి మనం గ్రహాల ప్రభావాన్ని బట్టి మనం చెప్పచ్చు. అయితే దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఏ ఏ గ్రహాలు అన్నీ 5 కూడా అంతమందికి కలిసి వచ్చే అవకాశాలు కొంచెం చాలామందికి తక్కువగా ఉంటాయి. అందులో ప్రధానమైనటువంటి గ్రహాల్లో 5లో ఏ 2 ఉన్నా సరే వ్యక్తి జాతకం పరిపూర్ణం అవుతుంది. ఇంకా అందులోనూ కూడా ఆ 2 కూడా కొంచెం రకంగా ఇబ్బందిగానే ఉన్నట్టయితే మాత్రం ఆ వ్యక్తికి చిన్నతనం నుంచి కూడా చాలా కష్టపడి పైకి రాగలగడం, అనుకున్న పనులు కాకపోవడం, విద్యా వ్యవస్థ సన్నగిల్లిపోవడం, మిక్కిలి శ్రమగల జీవితం, కుటుంబ వ్యవస్థలో తను అవసరాలు తీరకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, అనేక రకాల బాధలతో మాత్రం ఈ గ్రహాలు బాగులేకపోతే తప్పనిసరిగా ఆ వ్యక్తి జాతకంలో అలా ఉంటుంది. అప్పుడు మనం వాళ్ళకి ఏంటంటే ఉపశమనంగా గోచార వశాత్తు ఉండే చంద్రలగ్న వశాత్తు ఉండే గ్రహ సముదాయాన్ని తీసుకుని వాళ్ళకి ఊరట కలిగించడం కోసం తప్పనిసరిగా రాహుతాలక ప్రభావం, చంద్ర ప్రభావాన్ని బట్టి మనం కొంచెం రాహుతాలక ప్రభావం, శని ప్రభావం, గురు ప్రభావం అనేది మాత్రం మనం గోచారాన్ని అప్పటికుండే ఆ సంవత్సరానికి ఉండేటువంటి గోచార ప్రభావం అని చెప్పి వాళ్ళకి కొంచెం మనశ్శాంతిని ప్రసాదించవచ్చు. అంటే ఇప్పుడు ఉదాహరణకి చెప్పాలంటే ఈ సంవత్సరం ఏలినాటి శని మేషరాశికి ఎంతమందికి ఉంది, ఈ ఏలినాటి శని ప్రభావం ఎలా ఉంటుందని చెప్పేసి కొంతమంది అడిగితే దానికి శని కారణం కాదు. ఎందుకంటే వాళ్ళ తాలూకు జాతక చక్రంలో ఏ తాలూకు దశ వస్తున్నదో ఆ దశ తాలూకా అంతర్దశ ఏమిటి నడుస్తున్నదో అది ముందు చూడగలగాలి. వచ్చినప్పుడు ఏలినాటి శని తాలూకా ప్రభావం ఆ వ్యక్తి మీద ఎంతవరకు ఉంటుందనేది మనం చెప్పచ్చు. తర్వాత మే 15వ తారీఖు దగ్గర నుంచి రాహు మారిపోతున్నాడంటే ఆ రాహు తాలూకా ప్రభావం కూడా కొంతమందికి చాలా వరకు సహకరించవచ్చు. దానికి కూడా కావాలనుకుంటే వాళ్ళ తాలూకా పుట్టిన సమయం, తేదీ మనకు అవసరం. ఈ ప్రకారంగా పుట్టిన సమయం, తేదీ, తర్వాత ఆ పేరు మూడు ఇవ్వగలిగితే తప్పనిసరిగా వాళ్ళకి ఏంటంటే అప్పుడు ఉండేటువంటి అంతర్దశ ప్రభావాలతో గోచారం కూడా సరిచేసి వాళ్ళు అనుకున్న విధానంగా వాళ్ళు ఏ ప్రశ్న వేస్తారో దానికి తగినట్టుగా సమాధానం మనం చెప్పగలుగుతాం. అనవసరంగా మాత్రం కంగారు పడిపోయి జాతక చక్రంలో మరొక విశేషం కూడా ఉంది. అన్ని గ్రహాలు కూడా శుభప్రదమైనటువంటి వాతావరణంలో ఉంటాయి. వాళ్ళ తాలూకా వ్యక్తిగత అవసరాలన్నీ కూడా తీర్చేటువంటి శక్తిని కలిగే ఉంటాయి. కాకపోతే అవి మనం ఆ జాతకుని మీద సరైనటువంటి దృష్టి పడకపోతే కొన్ని రకాల ప్రభావాలు కొంచెం ఇబ్బంది పడతాయి అని గ్రహించాలి. కాబట్టి ఎవరికైనా ఏలినాటి శని గురించి అడగాలన్నా, మేషరాశి గురించి, వృషభ రాశి గురించి, మిథున రాశి గురించి, ఏ రాశి గురించి అడగాలన్నా సరే తప్పనిసరిగా వాళ్ళు వాళ్ళ తాలూకా పేరు, డేటు, టైము తప్పనిసరిగా మాకు అందజేయాలి. అందజేసిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళకి వ్యక్తిగతంగా మాత్రం వాళ్ళకి అన్ని జాతకంలో ఉండేటువంటి విశేషాలు తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయంలో ఎవరికైనా సరే ఇది గమనించి ఈ ప్రకారంగా సంపూర్ణమైనటువంటి రిజల్ట్ వాళ్ళు పొందొచ్చు. కాబట్టి మీరు గమనించి ఈ ప్రకారంగా 9440716193 ఈ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే తప్పనిసరిగా మీ వ్యక్తిగత జాతకం రాసి మీకు సరైనటువంటి మార్గదర్శకంగా కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది, కొన్ని పరిహారాలు చెప్పడం జరుగుతుంది. సర్వేజనా సుఖినోభవంతు.